ఒక్క నిమిషం.
పెద్ద మనుషులు చాలా మంది.
Hi friends, welcome to Rishi creations. Friends, మరి జోగులాంబ గద్వాల జిల్లా వడ్డేపల్లి మండలం కొంకల గ్రామంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర మరియు రథోత్సవం సందర్భంగా మరి ప్రతి సంవత్సరం ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు మరి ఈరోజు వచ్చేసి సీనియర్ విభాగం బండలాగుడు పోటీలు అయితే మరి కొంకల గ్రామంలో నిర్వహిస్తున్నారు. మరి దానికి సంబంధించినటువంటి గౌరవ పెద్దలు, కమిటీ సభ్యులు అందరూ అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మరి ఈ జాతరను పురస్కరించుకొని మరి ఈ యొక్క జాతరకు సంబంధించి మరి ఈ యొక్క బండలాగుడు పోటీలకు సంబంధించి మరి డీటెయిల్స్ అయితే తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
రెండు మాటలు దేవుని గురించి చెప్పండి, ఎవరైనా చెప్తా అక్కడ రెండు మాటలు.
అన్న ఎవరైనా ఒకరు చెప్పండి.
కొంకల విలేజ్ చరిత్రను, దేవస్థానం రెండు మాటలు బ్రీఫ్ గా.
ఉమ్.
శ్రీ శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర మహోత్సవం సందర్భంగా మేము ప్రతి సంవత్సరం కూడా ఇటువంటి కార్యక్రమాలు చేస్తుంటే కరోనా కారణంగా అనివార్య కారణాల వల్ల గత నాలుగైదు సంవత్సరాల నుండి ఈ కార్యక్రమాలు కూడా అన్ని నిషేధం ఉంటాయి కాబట్టి ఏం చేయలేదు. ఇప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని నిన్నటి నుంచి అన్ని కార్యక్రమాలు ఈరోజు లాస్ట్ రోజు అన్ని చేస్తున్నాము. వచ్చే సంవత్సరం కూడా ఈ కార్యక్రమంగా మనం పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి అందరు దాతలు ముందుకు వస్తే ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా అన్నిటికన్నా జరుగుతుందని కోరుకుంటూ అందరూ ఎవరైనా దాతలు ఉంటే ఇప్పుడే ప్రకటిస్తారు. ఈ కార్యక్రమం ఎంతో ఉత్సాహంగా జరపాలని కోరుకుంటున్నాము. నిన్న మొన్న అన్ని కార్యక్రమాలు జరిగాయి. అన్నిటికన్నా కూడా రైతుల కార్యక్రమం ఈ బండలాగుడు పోటీలు కూడా ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఇంతకన్నా ఎక్కువ జరగడానికి దాతలు ముందుకొచ్చి మా గ్రామ ప్రజలందరూ కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని చేయడానికి సహకరిస్తారని కోరుకుంటున్నాము. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని సమయం చాలా అయింది, ప్రారంభించవలసిందిగా మరి కోరుతున్నాం.
టెంకాయ కొట్టి
నీలకంఠేశ్వర స్వామి కొత్త దేవాలయం రెండు వేల ఒకటిలో ప్రారంభమైంది. ఆ సంవత్సరం అన్ని కార్యక్రమాలు చేపట్టాము. తర్వాత అనివార్య కారణాల వల్ల ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేయలేదు. ఇప్పుడు నుండి ఈ సంవత్సరం నుండి ప్రతి కార్యక్రమం కూడా మొన్న భజన పోటీలు కూడా చాలా అద్భుతంగా, అంటే వివిధ రాష్ట్రాల నుండి వచ్చిన పెద్ద బృందం వారందరూ కూడా ఎంతో వైభవంగా భక్తిగా భజన కార్యక్రమం చేశాము. నిన్న చిన్నపిల్లల డ్యాన్స్ ప్రోగ్రాం కూడా అద్భుతంగా జరిగింది. ఈ రోజు కూడా బండలాగుడు పోటీలు ఏర్పాటు చేసాము మేము కొత్తగా, ఈసారి మళ్ళీ ఏర్పాటు చేశాము. వచ్చే సంవత్సరం కూడా చాలా మంది
అన్న వెనక్కి రండి.
ప్రారంభమవుతున్నది. కొబ్బరికాయ చైతన్యం కలవాలంటే మన సంస్కృతి ఆచారం అది.
అన్న శరవణ శిరసే పెద్ద శరవణ రుమాల. అదేవిధంగా మా ప్రియతమ నాయకుడు హరికృష్ణ నాయుడు కూడా పక్కన పట్టుకో, పక్కన పట్టుకో, అవి పట్టుకో, అవి పట్టి పడు. రెండో కారుబారు పెట్టే కట్టుకొని రావాలా.